కొంతమంది మీడియా
నేషనల్ ప్రాజెక్ట్ అంటే మొత్తం కేంద్రం భరిస్తుంది కదా.
మేడం, కొంతమంది మీడియా ఇది లోనా ఏంటి అంటారు. ఏమి కాదు, very clear cut grant. There is no repayment from Andhra Pradesh state, hundred percent grant.
కానీ అంటే ఇందాక ప్రెస్ మీట్ లో ఆ, ఆర్థిక మంత్రి గారు అయితే వి- వివిధ ఏజెన్సీల ద్వారా రుణ సదుపాయం అన్నట్టుగానే
అది వాళ్ళకి
వివిధ ఏజెన్సీల నుండి కేంద్ర ప్రభుత్వం రుణ రు- రుణ సదుపాయాన్ని కల్పిస్తుంది.
రాష్ట్ర ప్రభుత్వం,
ముందు నుంచి కూడా అట్లే ఉంది.
సావరెనిటీ ఎవరు?
కేంద్రం కేంద్రం
కేంద్రం అంటే రీపేమెంట్ ఎవరో ఒకరైతే చేయాల్సి
వా- వా- వాళ్ళు చేసుకుంది
కేంద్రం.
నో, సోవంటి కేవలం హామీ మాత్రమే మేడం.
నో, బట్
కాదు.
It's not payment
బాధ్యత బాధ్యత మేము తీసుకుంటున్నామని చెప్పారండి,
అది ముందు నుంచి కూడా ఫస్ట్ పోలవరం ఎప్పుడైతే రీఆర్గనైజేషన్ యాక్ట్లో పెట్టినప్పుడు అవును, క్లారిటీ.
సో బాధ్యత తీసుకుంటున్నామంటే ఆ మొత్తం కేంద్ర ప్రభుత్వం చెల్లిస్తుంది.
అంతే కదా.
అంటే ఈ అమరావతి పదిహేను వేల కోట్లది కూడా ఆ, ఏమని అన్నారంటే, we will facilitate special financial support through multilateral developmental agencies.
అంతే కదండి.
That is exactly what I'm telling you.
Fifty after fifteen thousand crores after fifteen thousand crores fifteen after fifteen thousand crores.
ఈ పదిహేను వేలు కాకుండా అది కూడా కల్పిస్తామని చెప్పారు.
So మొత్తానికి అయితే ఏపీ మీద అయితే భారం పడదు, కేంద్ర ప్రభుత్వం మొత్తం చేస్తుంది.
అంటే క్లారిటీ కాదు ఆవిడ ఇ- ఇది కూడా ఈ పదిహేను వేల కోట్లు కూడా రుణాలు అన్న అర్థంలోనే చెప్పారు.
కాదు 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 కాదు.
ఒక క్వశ్చన్ కి ఆన్సర్ గా చెప్పారు ఇందాక press meet.
No, but still, but still the center will take the responsibility.
madam. అది అంటే.